జై గణేష్. ఇతిహాసం ఛానల్కు స్వాగతం. Vinayaka Nimajjanam ఎలా చెయ్యాలి, ఆ రోజు చెప్పాల్సిన మంత్రం ఏమిటి, పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి, కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అన్నట్టు ఇతిహాసం ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవడంతో పాటు బెల్ బటన్ కూడా మీరు నొక్కారంటే రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇతిహాసం ఛానల్లో ఇంకా ఆసక్తికరమైన వీడియోస్ చాలా ఉన్నాయి. ఏ వీడియో అయినా సరే మీరు క్లిక్ చేసి తెరిచి చూడొచ్చు. ఏదో ఒక కొత్త విషయాన్ని మీకు అందివ్వడానికి మేము ప్రయత్నం చేశాము. ఇక విషయానికొస్తే, Vinayaka Nimajjanam అనగానే కొద్దిమంది వినాయకుడిని ఆ రోజు చవితి రోజు పూజించి, అంటే ఉదయం పూజిస్తారు, సాయంత్రం nimajjanam చేసేస్తూ ఉంటారు. కొంతమంది అనడం కంటే ఎక్కువ శాతం మంది మూడవ రోజు Vinayaka Nimajjanam చేస్తారు. శుక్రవారం వచ్చిందనుకోండి, శుక్రవారం nimajjanam చేయకుండా శనివారం nimajjanam చేస్తూ ఉంటారు. ఇక మరికొంతమంది 5 రోజుల పాటు వినాయకుడిని పెడతారు. మరికొంతమంది 9 రోజుల పాటు వినాయకుడిని పెడతారు, అనంత పద్మనాభ చతుర్దశి వరకు. సరే, ఎన్ని రోజులు ఉంచినా మీ మీ శక్తిని బట్టి వినాయకుణ్ణి nimajjanam చేసేటప్పుడు ఆ చేసే పద్ధతి ఏమీ మారదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వినాయకుణ్ణి nimajjanam చేసేటప్పుడు ఆ వినాయక ప్రతిమలను తీసుకెళ్లి విసిరి కొట్టడము, ఏ చెరువుల్లోనో బావుల్లోనో సముద్రాలల్లోనో నదుల్లోనో మీకు ఏవి దగ్గరగా ఉంటే అక్కడ వెళ్ళి విసిరి కొట్టడం లాంటివి ఏవి కూడా మీరు చేయకండి. విసిరి కొట్టడం అన్నది మంచిది కాదు, అది కాదు nimajjanam చేసే పద్ధతి. సరే, Vinayaka Nimajjanam చేసే రోజు మళ్ళీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వినాయక ప్రతిమ వరసిద్ధి వినాయక స్వామివారికి పూజ చేయాలి, దీపారాధన చేయాలి. మేమైతే అష్టోత్తర శతనామావళి చదువుతాము, పూజ చేస్తాం. అలా మీరు చేయగలిగితే చేయండి. లేదండి నా వల్ల కాదు అని అంటే ఎంతవరకు మీరు పూజ చేయగలరో, ఎంతవరకు మీరు వినాయకుడిని అర్చించగలరో అంతవరకు అర్చించండి మీ మీ శక్తిని బట్టి. ఇంతకుముందు చెప్పినట్టు దీపారాధన చేయండి, వినాయకునికి నైవేద్యం సమర్పించండి. కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, మీరు ఎన్ని నైవేద్యాలు పెట్టగలిగితే అన్ని నైవేద్యాలు పెట్టండి. లేదు ఒక నైవేద్యం నేను తయారు చేసి పెట్టగలనండి అంటే ఒక నైవేద్యం తయారు చేసి పెట్టండి. నా వల్ల కాదండి, ఇవేవి నేను చేయలేను అని అనుకుంటే ఓ పండో, లేదు ఇంట్లో అటుకులు బెల్లం ఉంటే దాన్నైనా సరే నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత నీరాజనం అంటే కర్పూర హారతి ఇవ్వండి. ఇక ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ మంత్రం, దీన్ని చెప్పండి. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవ తత్ర గచ్చ గణాధిప. ఏంటది? ఎక్కడైతే బ్రహ్మాది దేవతలున్నారో అక్కడికి వెళ్ళు గణాధిప.
అని మనం శాస్త్రోక్తంగా ఉద్వాసన పలుకుతూ ఉన్నాం. గణపతికి ఉద్వాసన చెప్తూ ఉన్నాం, ఉద్యాపన చేస్తూ ఉన్నాం. ఈ మంత్రం చెప్పి ఆ వినాయక ప్రతిమను ఒకసారి అలా కదిలించండి, అంతే. ఆ ప్రతిమలో బింబ రూపంలో ఉన్నటువంటి వినాయకుడు ఎక్కడైతే బ్రహ్మాది దేవతలు ఉన్నారో అక్కడికి ఆయన వెళ్ళిపోతాడు. ఇక ఇప్పుడు వినాయక ప్రతిమను ఒక చేత్తో మాత్రం పైకి లేపకండి. మీరెంత బలాఢ్యులైనా కానీ, ఆ విగ్రహం ఎంత తేలికైందైనా సరే ఒకే ఒక చేత్తో అలా లేపుతాను అలా చేయకండి. భక్తిగా రెండు చేతులతో వినాయక ప్రతిమను పైకి లేపి తీసుకొని వెళ్ళండి. ఒకవేళ మీ దగ్గరలో సముద్రం ఉందనుకోండి, విశాఖపట్టణము లేదు కోస్తా ఆంధ్ర తీరంలో ఉన్నటువంటి వాళ్ళు, సముద్రానికి దగ్గరగా ఉన్నవాళ్ళు సముద్రానికి వెళ్ళి చాలా చక్కగా వినాయకుడిని రెండు చేతులతో ఆ సముద్రపు నీటిలో ముంచుతూ భక్తిగా వినాయకునికి సంబంధించిన స్తోత్రాలు లేదు పాటలు మీకేమొచ్చో వాటన్నింటినీ మననం చేసుకుంటూ భక్తిగా ఆ వినాయక ప్రతిమను నిమజ్జనం చేయండి. నది దగ్గరగా ఉందనుకోండి, కృష్ణానదో గోదావరి నదో ఏ తుంగభద్రానో నదికి వెళ్ళండి, అదే పని చేయండి. నా ఇంటి దగ్గర నది లేదు, సముద్రము లేదు, ఇంకేమీ లేదు అండి అని అంటే మీ ఇంట్లోనే ఒక పాత్ర తీసుకొని అందులో నీటిని నింపండి. నేను అలాగే చేశాను ఈసారి. నీటిని నింపి అవే నీటిని గంగా, యమున, కావేరిలాగా భావించండి. భక్తిగా నమస్కరించండి నీటికి. గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అన్నారనుకోండి. అంటే భక్తిగా అవే నీటిని గంగగా భావిస్తూ ఉన్నారు, అవే నీటిని యమునగా భావిస్తున్నారు, అవే నీటిని గోదావరిగా భావిస్తున్నారు, అవే నీటిని సరస్వతి నదిగా భావిస్తున్నారు, అవే నీటిని కావేరీ నదిగా భావిస్తూ ఉన్నారు. అందులో వినాయక ప్రతిమను భక్తిగా రెండు చేతులతో ఆ నీటిలో నిమజ్జనం చెయ్యండి. ఆ నిమజ్జనం చేసేటప్పుడు కూడా మీకొచ్చిన వినాయకునికి సంబంధించిన పాటలు పద్యాలు ఏమొచ్చో వాటిని చదవడానికి ప్రయత్నం చెయ్యండి. కేకలు పెడుతూ సినిమా పాటలు పెడుతూ అలాంటి పనులు మాత్రమేం చేయకండి. గణపతికి సంబంధించినవి మనకు కొన్ని ఉన్నాయి. గణేష్ మహారాజుకి జై అని భక్తిగా మనకు మహారాష్ట్రలో ఎక్కువగా కనిపిస్తుంది. మనకు గాణాపత్యము ఎక్కువగా మహారాష్ట్రలో కనిపిస్తుంది. చాలా చక్కగా అండి వాళ్ళు గణేశునికి జయ జయ ధ్వానాలు చెబుతూ తీసుకెళ్లి గణపతిని సముద్రంలో నిమజ్జనం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ముంబై మహానగరంలో మనం గమనించవచ్చు. అలాగే మన దగ్గర కూడా హైదరాబాదు అనగానే ఇక ట్యాంక్ బండు, అలాగే మినీ ట్యాంక్ బండు, మినీ ట్యాంక్ బండ్లు అన్న పేరుతో రెండు ఉన్నాయి. ఒకటి సరూర్ నగర్ వైపు ఒకటి ఉంది, సఫిల్గూడ వైపు ఒకటి ఉంది. అలాగే చెరువులు, ఇక చెరువులు అంటారా, హైదరాబాద్లో ఒకప్పుడు ఎన్నెన్నో చెరువులు ఉండేవి. ఇక ఇప్పుడు ఆ చెరువుల స్థానంలో అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు ఏమేమి వెలిసాయో ఏమైందో మనం చూస్తూనే ఉన్నాం కదా. కొంతమంది ఏం చేస్తారంటే వినాయక ప్రతిమలను వాళ్ళ కాలనీలోనో లేదా వాళ్ళ అపార్ట్మెంట్లోనో ఉన్నటువంటి ఆ పెద్ద వినాయకుళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు.
మంచిదే, మనకు కుదరనప్పుడు నిమజ్జనం చేయడము, వాళ్ళకిస్తే వాళ్ళు తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు. కానీ సమస్య ఏమొస్తుందంటే అందులో కొంతమంది ఈ చిన్న చిన్న వినాయక ప్రతిమలను విసిరి కొడుతూ ఉంటారు. ఈ పోకిరి కుర్రాళ్ళు కొంతమంది వినాయకుడు అంటే ఏమిటి, భక్తిగా పూజ చేశాం కదా, ఈ ఆలోచన లేకుండా ఒకరి మీద ఒకరు పోటీలు పడి నువ్వు ఎక్కువ దూరం విసరగలవా, నేను ఎక్కువ దూరం విసరగలనా అని వినాయక ప్రతిమలను విసిరి కొట్టడం కూడా నేను గమనించాను. ఎప్పుడైతే వాళ్ళు అలా విసిరి కొడుతున్నారు అనేది గమనించానో ఇక అప్పటి నుంచి ఆ పెద్ద వినాయకుళ్ళ దగ్గరికి తీసుకెళ్లి మా ఇంట్లో ఉన్న వినాయకుడిని ఇవ్వడం మానేశాం. మా ఇంట్లోనే నిమజ్జనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన అవకాశాన్ని బట్టి. ఒకానొక సమయంలో అండి నేను సముద్రానికి దగ్గరగా ఉన్నాను, అక్కడ నివసిస్తూ ఉండేవాడిని. సముద్రం లోపలికి తీసుకెళ్లి చాలా భక్తిగా నేను నిమజ్జనం చేశాను. నాతో పాటు నా మిత్రులు కొంతమంది వచ్చారు, అక్కడ నిమజ్జనం చేశాం ఇంట్లో పెట్టినటువంటి వినాయకుడిని. ఒకసారి నదిలో నిమజ్జనం చేశాం, నది చాలా దగ్గరగా ఉండేది. ఒకప్పుడు ట్యాంక్ బండ్లో నేనే తీసుకెళ్లి నిమజ్జనం చేశాను. ట్యాంక్ బండ్లో చాలాసార్లు నిమజ్జనం చేశాను, అలా తీసుకెళ్ళి చేసేవాడిని. మరికొన్ని సందర్భాలలో పెద్ద వినాయకుళ్ళు ఎవరన్నా ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఇవ్వడం చేస్తూ ఉండేవాళ్ళం. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఇంట్లోనే ఒక పాత్ర, ఆ పాత్రలో నీళ్లు పెట్టి వాటినే గంగా, గోదావరి, సరస్వతి, కావేరి నదుల్లాగా భావించి అదే నీటిలో వినాయకుడిని నిమజ్జనం చేయడం అనేది అలవర్చుకున్నాం. ఆ తర్వాత ఆ నీటిని మన ఇంట్లో ఉండే మొక్కలు లేదు మన ఇంటి బయట ఉండే చెట్లు ఏమైనా ఉంటే వాటికి ఈ నీటిని పోయడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ చిన్న చిన్న పూల కుండీలు, చిన్న చిన్న పూల మొక్కలు ఉన్నాయనుకోండి, నీళ్లు చాలా అయ్యాయనుకోండి, ఆ నీటిని మొత్తం తీసుకెళ్ళి అయితే మనం వేయలేం కదా. గ్లాసులతోనో చెంబులతోనో ముంచి తీసుకెళ్ళి ఉదయం కొన్ని మొక్కలకు, సాయంత్రం కొన్ని మొక్కలకు అలా మనం నీటిని మొక్కలకు పోయొచ్చు. అలా మనం సద్వినియోగం చేయొచ్చు. ఇది చాలా చాలా మంచి విషయం. మంచి ఉద్దేశ్యంతో మనం వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి మన మనస్సు అనేది ప్రధానం, మన భావన అనేది ప్రధానం. అవే నీటిని మనం ఎలా భావిస్తున్నామో అన్నది. అలాగే కొన్ని సందర్భాలలో Vinayaka Nimajjanam చేసేటప్పుడు కొంతమంది ఇంట్లో ప్రసాదాలు తయారు చేసి చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో కూడా ఇస్తూ ఉంటారు. ఎవరైనా సరే పిల్లలు వీధిలో వెళుతూ ఉన్నారనుకోండి, వాళ్ళని పిలిచి మరీ ప్రసాదాలు పెట్టి ఇస్తూ ఉంటారు. ఇది కూడా చాలా మంచి విషయం. భక్తిగా ప్రసాదాన్ని తయారు చేసి వినాయకునికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని నలుగురితో పంచుకొని తినడం, ఇలా చేయగలిగితే మరీ మంచిది. అంటే మీకు శక్తి ఉంటే, శక్తి లేకపోయినా సరే బలవంతంగా నువ్వు ఇలా చెయ్యాలి, నువ్వు ఇలా చేసి తీరాలి అని శాస్త్రమైతే ఎప్పుడూ కూడా నిర్బంధించడం లేదు. భక్తితో చేయాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, వినాయకుణ్ణి నిమజ్జనం చేస్తారు కదా, ఆ సమయంలో వీటిలో చెప్పిన వాటిలో కనీసం కొన్నైనా సరే మీరు పాటిస్తారని భావిస్తూ అందరికీ మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.